రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. రైతులంతా కూడా వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారు. చాలామంది ఇప్పటికే దుక్కులను పొతం చేసుకున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక వాతావరణ శాఖ కూడా రైతులకు సంబంధించి వాతావరణం పట్ల కూడా ఒక ఐదు రోజుల పాటు అయితే సర్కిల్ని జారీ చేసింది. ప్రజెంట్ అయితే మనం ఈరోజు జూన్ రెండవ తారీఖులోనైతే ఉన్నాం. జూన్ ఒకటి నుంచి ఐదు వరకు ఐదు రోజులకు సంబంధించి వాతావరణం ఎలా ఉండబోతుంది, రైతులు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని కూడా వాతావరణ శాఖనైతే మనకు కొన్ని సర్కులర్ అయితే జారీ చేసింది. ఇక గడిచిన మూడు రోజుల్లో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఏడు నుండి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్, రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు నుండి ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ సెల్సియస్గానైతే నమోదయ్యాయి. ఈ యొక్క వీడియో ప్రతి ఒక్క రైతుకు వంద శాతం ఉపయోగపడుతుందని కూడా భావించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా క్షుణ్ణంగా వినాలని కూడా కోరుచున్నాం. ఇక రాబో ఐదు రోజుల వాతావరణ విశ్లేషణ ఎలా ఉంది అంటే జూన్ ఒకటి మధ్యాహ్నం ఒంటి గంట ఆధారంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోవు ఐదు రోజులలో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు నుండి నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ మధ్య, రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై రెండు నుండి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చని కూడా చెప్పారు. ఇక కొన్ని హెచ్చరికలు కూడా వారు జారీ చేశారు. మొదటి రోజు అంటే నిన్న జూన్ వన్లో అయితే హెచ్చరికలు అయితే లేవు. రెండవ రోజు అంటే జూన్ రెండు, అంటే మనం ఇవాళ వీడియో చేస్తున్న రోజు జూన్ రెండు, రాష్ట్రంలోని నల్గొండ, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనప వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, గాలి వేగం దాదాపుగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఇది నిజంగా చెప్పాలంటే ఇది ఈ రోజైతే మనకు కనబడింది. అక్కడక్కడ కూడా ఈదురు గాలులతో కూడినటువంటి భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక మూడవ రోజు జూన్ మూడు విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఇక రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, గాలివేగం కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు అయితే కురిసే సూచనలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక నాలుగవ రోజు విషయానికి వచ్చినట్లయితే నాలుగవ రోజు జూన్ నాలుగవ తేదీన పరిస్థితి ఎలా ఉండబోతుందంటే రాష్ట్రంలోని ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని కూడా వారు వెల్లడించారు. ఇక ఐదవ రోజు జూన్ ఐదు విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు కురిసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాలు కూడా ఉన్నాయి. ఉరుములు, మెరుపులతో కూడిన వర్ష సూచనలు ఉన్నందున రైతులు విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు, చెరువులు, నీటి కుంటలకు దూరంగా ఉండాలి. ఇక రాష్ట్రంలో అక్కడక్కడ వివిధ జిల్లాలలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్ష సూచనలు ఉన్నందున రైతులు చెట్ల కింద నిలబడరాదు. పశువులు, గొర్రెలు, మేకలను చెట్ల కింద అసలుకే ఉంచరాదు. ఇక కోసిన పంటలను ముందు జాగ్రత్తగా సురక్షిత ప్రాంతానికి తరలించాలి. మార్కెట్కు తరలించిన ధాన్యం తడవకుండా టా టార్పాలిన్తో కప్పి ఉంచాలి. ఇక వర్షాధారపు పంటలను సరైన సమయంలో విత్తుకోవడానికి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులనైతే సేకరించుకోవాలి. ఇక మామిడి తోటలో పడిపోయిన కాయలను సేకరించి మంచిగా ఉన్న కాయలను మార్కెట్కు తరలించాలి. పగిలిపోయిన కాయలను అలాగే తోటలో వదిలేసినట్లయితే తెలుగు తెగులు ఆశించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ కాయలను కూడా తోటల నుంచి తీసివేయాలి. మట్టి నమూనాలను సేకరించి నేలలోని పోషక విలువల సమాచారం కొరకు మట్టి నమూనాలను పరీక్ష చేయించుకోవాలి. ఇప్పటి వరకు కురిసిన వర్షాలను ఉపయోగించుకొని రైతులు పచ్చిరొట్ట పైరు అయినటువంటి జీలుగా, జనము, పెళ్లి పెసర వంటివి వేసుకోవాలి. ఇక కొత్త పండ్ల తోటలు పెట్టడానికి కూడా గుంతలైతే తవ్వుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తప్పకుండా రైతు సోదరులారా, ఈ యొక్క వాతావరణ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మేము భావిస్తున్నాం. తప్పకుండా ఎవుసం టీవీని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని మీరు పొందాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు రైతు సోదరులారా.